Hello food lovers, welcome to Vilohitha foods. ఇవాల్టి స్పెషల్ అల్లం టీ. గుటక గుటకలో ఎంతో రుచిగా అనిపిస్తుంది. ఒక్కసారి రుచి చూస్తే ఆహా అనాల్సిందే ఎవరైనా. అంతేకాదండి, పని ఒత్తిడి నుంచి మెదడుకి శరీరానికి ఉపశమనం ఇచ్చే భూలోకపు అమృతం అని మీరే అంటారు ఒక్కసారి ఈ టీ తాగిన తరువాత. ముందుగా ఒక గిన్నె పెట్టి అందులో మీరు టీ తాగే కప్పుతో ఒకటి పావు కప్పు నీళ్లు తీసుకొని లో ఫ్లేమ్లో మరిగించండి. మరుగుతున్న ఆ నీటిలో బాగా దంచిన రెండు యాలకులు కూడా వేసి మరిగించండి. తరువాత ఒక ఇంచు అల్లం తీసుకొని బాగా దంచి అది కూడా అందులో వేసి మరి మరో రెండు నిమిషాలు మరండి. ఆ అల్లం బాగా పాత అల్లం తీసుకోండి. పాత అల్లం అంటే మీకు తెలుసు కదా, బాగా పీచు ఎక్కువగా ఉంటుంది. దాన్నే ముదిరిన ముదిరిన అల్లం అని కూడా అంటారు. తెల్లకాగుతున్న నీటిలో ఒక స్పూన్ టీ పొడి వేసి మరో రెండు నిమిషాలు మరిగించండి చాలు. డికాషన్ అంతకంటే ఎక్కువ మరిగిస్తే టీ స్ట్రాంగ్ అయిపోతుంది. దాంట్లోనే ఒకటి పావు కప్పు పాలు పాలు వేసి మరో రెండు నిమిషాలు మరిగించండి. రెండు నిమిషాలు మరిగిన తర్వాత రెండు స్పూన్లు బెల్లం వేసి మరో నిమిషం మరిగించండి. టీ మరుగుతున్నప్పుడు అలా వదిలేయకుండా గరిటె పెట్టి కలుపుతూ పైకి కిందకి వేస్తూ ఉంటే అప్పుడు టీలో ఉన్న ఫ్లేవర్స్ మా టీలో ఫ్లేవర్స్ అన్నీ దిగుతాయి. అలా మరో నిమిషం మరిగించిన తర్వాత టీ దించేయండి. The best అల్లం టీ రెడీ. ఈ టీని మొత్తం ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. The best tea అని మీరే అంటారు. ఒక్కసారి ఈ టీ ట్రై చేసి చూడండి.